భోగి మంటలు వేయడంలో ఉన్న పరమార్థం ఏమిటి?
భోగి అనేది సంక్రమణానికి ఒకరోజు ముందు వచ్చేది. మనం చెప్పుకున్నాం, సంక్రమణం అంటే సూర్యభగవానుడు ఒక రాశి నుంచి మరొక రాశికి వస్తున్నాడు. ఇందులో పండుగకు ముందు రోజు భోగి. చమత్కారం ఏమిటంటే ఒక సంక్రాంతికే కాదు, ప్రతి పండుగకు భోగి కనుమ ఉంది. కనుము అంటే పండుగ తరువాతి రోజు, భోగి అంటే పండుగకు ముందు రోజు. ఆ మధ్య రోజును మనం పండుగ అంటాం. అంటే ఒక కార్యక్రమాన్ని మనం జరుపుకోవాలి అనుకున్నప్పుడు దాని గురించి కొన్ని సంభారాలు సంపాదించుకోవాలి, ప్రయత్నాలు మొదలు పెట్టాలి, సందడి మొదలవుతుంది, చుట్టాలు పక్కాలు అందరు రావటం, అందరికి కలవటం, అన్ని పలహారాలు చేసుకోవటం, చేసుకున్న పలహారం ఎలా ఉన్న రుచి చూడటం కదా, ఆ రుచి చూడటాన్ని భోగి అంటారు. భోగి అంటే భోగమును అనుభవించున్నది భోగి. న్యాయంగా సంక్రాంతికి ముందున్న భోగికి ఒక పరమార్థం, ఒక ప్రత్యేకత ఉంది. ధనుర్మాసం నెల రోజులు అయిపోయిన తర్వాత వచ్చేది మకరం. ఈ ధనుర్మాస వ్రతాన్ని గోదమ్మ ఆండాళ్ళంటాం మనం. శ్రీవిల్లిపుత్తూరులో వేంచేసి ఉన్న తల్లి, పెరియాళ్వార్ విష్ణుచిత్తుల యొక్క పుత్రిక, నాన్నగారి దగ్గర నుంచి భాగవతాన్ని విని తాను కూడా కృష్ణ పరమాత్మను భర్తగా పొందాలని ఆనాడు గోపికలు ఎలా వ్రతం చేశారో ఆ వ్రతం తాము చేసి శ్రీరంగ రంగనాథుణ్ణి భర్తగా పొందినది. ఎన్నడూ? భోగినాడు. అంటే గోదమ్మ రంగణితో ఆ రోజు భోగాన్ని అనుభవించిన రోజు కాబట్టి భోగి. భోగి అంటే భోగము కల రోజు, భోగమును పొందిన రోజు. భోగముంటే సుఖము, సంతోషము, ఆనందము, అనుభవం.
గోదమ్మ ఏ భోగం కావాలి రంగనాథుణ్ణి కోరిందో, వ్రతం ఆచరించిందో, రంగనాథుడే స్వయంగా శ్రీవిల్లిపుత్తూరుకు తన వారిని పంపి గోదమ్మను తీసుకొని వచ్చి తనలో ఐక్యం చేసుకున్నాడు. ఇలా తాను కోరిన భోగాన్ని అనుభవించిన రోజు భోగి. భోగము కలది భోగి. సంక్రాంతికి ముందున్న భోగికి అర్థమది. మరి మరి రంగనాథుండే పరమాత్మ కదా, మనం అందరం జీవాత్మలం కదా. జీవాత్మ పరమాత్మను చేరాలంటే అంతకుముందు జీవాత్మ ఆచరించిన పాపాలన్నీ భస్మం కావాలి. పాపాలు పుణ్యాలు కూడా. పాపమున్నా భగవంతుని చేరలేము, పుణ్యమున్నా చేరలేము. పాపముంటే నరకానికి పోతాం, పుణ్యముంటే స్వర్గానికి పోతాం. రెండూ లేకుంటేనే మోక్షానికి పోతాం. కాబట్టి భగవంతుణ్ణి చేరాలి అంటే పాపాలు పుణ్యాలు నశించాలి, భస్మం కావాలి. భస్మం కావాలంటే ఏం చేయాలి? మంటలు పెట్టాలి. పెడుతున్నాం అంటే ఈనాడు మేము పరమాత్మను చేరుతున్నాము, ఈనాటితో మా పాపాలు పుణ్యాలన్నీ మంటల పాలవుతున్నాయి, భస్మం అవుతున్నాయి, మేం పరిశుద్ధులమవుతున్నాం, పరమాత్మను చేరుతున్నాం అనే సంకేతం భోగి మంటలు. ఇక లౌకికంగా చూసుకుంటే చలికాలం బాగా ఆ రోజుల్లో బాగా విశేషంగా చలి ఉంటుంది. చలి కాచుకోవటానికి మంటలు వేసుకుంటారు. ఈ మంటల వల్ల చలి పోతుంది. ఈ మంటలు అలవాటయిన తర్వాత చలిపోయి మనకు కూడా వేసవికాలం వచ్చి మంటలే మొదలవుతాయి. రాబోయే వేడికి సూచిక, ఉన్న చలి పోవటానికి సూచిక. చలి అంటే బాధే కదా, వేసవి బాధే. బాధలనేవి పాపాలతో వస్తాయి, ఆనందం అనేది పుణ్యాలతో వస్తాయి. ఇహలోకంలో పాపాలు పుణ్యాలు, ఆనందము బాధలు తొలగి అవేవీ లేని పరమాత్మ సన్నిధి చేరటానికి ముందు ప్రయత్నం సకల పాపనాశనం భోగిమంటారు. దాని పరమోద్దేశ్యం అది.
B C S channel like చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి.